తులారాశి వారికి నవంబర్ రెండు, మూడు, నాలుగు తేదీలలో రెండు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. దయచేసి ఆ అదృష్టాలనైతే వదులుకోకండి. ఎందుకంటే ఇప్పుడు వదిలారు అంటే కనుక ఇక నరకమే అని చెప్పి చెప్పుకోవచ్చు. వచ్చే అదృష్టాలను దక్కించుకుంటే అదృష్టమే, కానీ వి అనే వ్యక్తితో జరిగేది తెలిస్తేనే దిమ్మ తిరిగిపోతుందన్నమాట. అసలు ఎటువంటి నష్టం జరగబోతుంది, ఏ అదృష్టాలు రాబోతున్నాయి, నష్టం జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, అదృష్టాన్ని దక్కించుకోవడానికి ఏం చేయాలి, ఇదంతా పూర్తిగా వివరిస్తాను. వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్ని తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి, ఆనందాలు రావాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. ఇక ఆలస్యం చేయకుండా మనం తులారాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. తులారాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకోవాలి అంటే వీరు చాలా అంటే చాలా మంచివారండి. అంతేకాకుండా చాలా చురుకైన వారు, చాలా తెలివైన వారు. ఏదైనా కూడా వీరి వరకు ఒకరు నష్టం చేయడానికి వస్తే దాన్ని ఆపుకోగలిగే శక్తి సామర్థ్యం అనేది ఇన్స్టెంట్గా వస్తుందన్నమాట. చాలామంది కూడా ఒకటి నష్టపోయిన తర్వాత అయ్యో నేను ఆ టైంలో ఇది చేసుంటే బాగుండేది, నేను అప్పుడు ఇలా నష్టపోయేదాన్ని కాదేమో అని చెప్పి అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ తులారాశి వారు ఇన్స్టెంట్గా దాన్ని ఆపేసుకోగలిగే అంత కెపాసిటీ అనేది వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. ఏదైనా కానీ నేను కష్టపడాలి, నేను కష్టపడి సంపాదించిన ధనంతోనే నాకు గొప్పగా విజయం అనేది దొరుకుతుంది, ఒక పేరు నిలబడుతుంది, ఒక గౌరవ మర్యాదలు అనేవి నాకు దక్కుతాయి అని చెప్పి చాలా స్ట్రాంగ్గా నమ్ముతారనమాట. ఇలా ఎవరి మీద కూడా ఆధారపడకూడదు, ఒకరి కింద చెయ్యి చాపి బ్రతకకూడదు, నేను ఇండిపెండెంట్గా బ్రతకాలి, అవసరమైతే ఒకరికి నా చేత్తో సహాయం చేసే విధంగా ఉండాలి తప్ప ఒకరి కింద నేను లొంగకూడదు అనుకునేటువంటి మనస్తత్వం కలిగిన వారు తులారాశి వారు. ఏదైనా కూడా వీరికి నష్టపరుచుకోకుండా, వీరు ఇబ్బంది పడకుండా ఎదుటి వారితో చాలా తెలివిగా డీల్ చేసే వ్యక్తిత్వం కలిగిన వారు తులారాశి వారు అని చెప్పి చెప్పుకోవచ్చు. మిగిలిన రాసుల వారితో పోల్చుకుంటే తులారాశి వారు చాలా డిఫరెంట్ పర్సన్స్ అనమాట. ఎందుకు అంటే కనుక ఇటు మనం ఆడవారిని గమనించినా కానీ ఇటు మగవారిని గమనించినా కానీ వీరి యొక్క వ్యక్తిత్వం అనేది, వీరి యొక్క ఆలోచన పద్ధతి అనేది ఒకే రకంగా ఉంటుందన్నమాట. అంటే మేము ఆడవారిం కదా, మేము ఇది చేయలేమేమో అని చెప్పి అనుకోరు. మగవారితో సమానంగా సంపాదించగలిగే స్త్రీలు తులారాశి వారిలో చాలామంది ఉంటారనమాట. ఇక మగవారి విషయానికి వస్తే చెప్పాల్సిన పనే లేదు. వీరికంటూ ఒక డిఫరెంట్ రేంజ్, ఒక డిఫరెంట్ పలుకుబడి. వీరు ఏదైనా కానీ ఒక పనిలో ఫిక్స్ అయిపోయి ఉండరనమాట. మనం ఒక్కదాని మీదే ఆధారపడితే ఎలా, రెండు మూడు రకాలుగా మనం సంపాదించుకోవాలి అనే ఆలోచనలు కలిగి దానికి తగ్గట్లుగా అమలు చేసే సామర్థ్యం కూడా తులారాశి వారికి ఉంటుందన్నమాట. ఇటు అమ్మాయిలైతే ఇంట్లో పనులన్నింటినీ కూడా చూసుకుంటూ, ఒకవేళ పెళ్ళైన అమ్మాయిలైతే కనుక ఇటు పిల్లల్ని, ఇటు భర్తని, ఇటు ఇంటి గౌరవాన్ని అన్నింటినీ కూడా కాపాడుకుంటూ వారు వారి కాళ్ళ మీద నిలబడే ఆ యొక్క కృషిని అయితే ఖచ్చితంగా ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటారనమాట. వీరు వీరు చేస్తున్న వృత్తిలో వీరికంటూ ఒక మంచి టాలెంట్ ఉంటుంది. అంతేకాకుండా వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు. పలానా వ్యక్తి తులారాశి వారు అంటే కనుక వారు ఏ వృత్తిలో అయితే ఉన్నారో ఆ వృత్తిలో ఫస్ట్ ప్లేస్లోనే ఉంటారు అని కూడా చెప్పొచ్చు అనమాట. ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి వృత్తిపరంగా కొన్నింటిలో విఫలమైనప్పటికీ కూడాను ఎక్కడా కూడా నిరాశ పడకుండా, ఎక్కడా కూడా నేను వేస్ట్ అని చెప్పి అనే ఫీలింగ్ రాకుండా నేను సాధిస్తాను, నేను తప్పకుండా నేను అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటాను అనుకునేటువంటి ఆ యొక్క వ్యక్తిత్వానికి వీరు చేసే పనులే ఒక గొప్ప నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే కనుక తులారాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారండి, చాలా మంచివారు. ఆపదలో ఉన్నవారికి ఏదో ఒక రకంగా వారి వంతు సహాయాన్ని అయితే ఖచ్చితంగా చేస్తారనమాట. వీరికి కొంచెం కోపం, ఆవేశం కూడా చాలా తక్కువగా ఉంటాయి మిగిలిన రాసుల వారితో పోల్చుకుంటే. అప్పుడప్పుడు మనుషులు అన్న తర్వాత కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది, ఏదో కొంచెం దురుసుగా మాట్లాడుతూ ఉంటాం. కానీ మిగిలిన రాసుల వారితో పోల్చుకుంటే వీళ్ళు వీళ్ళు డిఫరెంట్గా ఉంటారనమాట. చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తులు. ఏదైనా కూడా ఒక టైం టేబుల్ వేసుకొని నేను ఈ టైంలో ఈ పని చేస్తాను, ఈ టైంలో ఈ పని చేస్తాను, ఇది ఇప్పటికి ఫినిష్ చేయాలి, ఇప్పుడు ఇది నా నాకు ఈ పని చేసే టైము అని చెప్పి అలా రోజుని ఒక క్యాలిక్యులేట్గా ఒక డిసిప్లైన్డ్గా నడుపుకుంటూ వెళ్తారనమాట. ఒక్క నిమిషాన్ని కూడా వృధా చేయనటువంటి వ్యక్తులు ఈ యొక్క తులారాశి వారనమాట. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే కనుక ఎవరిని ఒక మాట అనరు. ఒకవేళ ఎవరైనా కానీ వీరిని అనే ప్రయత్నం కనుక చేసినట్లయితే అవతలి వారికి దిమ్మ తిరిగేటట్లుగా సమాధానం ఇచ్చేంత గొప్ప తెలివితేటలు అనేవి వీరి సొంతం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంత తెలివితేటలు ఉన్నప్పటికీ కూడాను, ఇంత మంచి ఆలోచన తత్వం ఉన్నప్పటికీ కూడాను కాస్త ఈ మధ్య మానసికంగా తులారాశి వారు కొంచెం కృంగారు అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు కృంగారు అంటే కనుక ఏదైనా కానీ వీరు చేస్తున్న పనిలో కొంచెం డెవలప్ అవ్వాలి అని చెప్పి కొంచెం రిస్క్ చేయడం, లేదంటే కనుక ఒక ప్రాపర్టీకి సంబంధించి కొంచెం రిస్క్ చేసి అడుగు పెట్టడం, లేదంటే ఏదైనా ఒక ఉద్యోగం కోసం కొంచెం రిస్క్ చేసి, అంటే ఇక్కడ రిస్క్ అంటే కనుక కొంచెం అప్పు చేసో, లేదంటే కనుక ఏదన్నా మరొక ప్రాపర్టీని అమ్మో, లేదంటే తాకట్టు పెట్టో, ఆ యొక్క వృత్తి పట్ల కొంచెం ఆసక్తి చే పెట్టి ఇది నేను చేయగలనా లేదా అని చెప్పి కొంచెం దాని గురించి ఆలోచించి స్ట్రెస్ అయిపోతూ ఉండడం, కొంచెం ఆ యొక్క పని వీరు చేస్తున్న పనిలో ఇంకా నేను బాగా నిలబడాలి, ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి, నేను ఇంకా బాగా బలంగా నేను ఇక్కడ నిలదొక్కుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ మనస్సులో ఒక రకమైన తపన వస్తుంది కదా, ఆ తపనతోటి కొంచెం ఒత్తిడికి గురవుతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరి యొక్క మానసిక స్థితి అనేది కొంచెం ఆందోళనకరంగా, కొంచెం అంటే ఎప్పుడు ఎక్కడ అడుగు వేస్తే ఏమవుతుందో అని చెప్పి కొంచెం ఇబ్బంది పడడం, కొంచెం కుటుంబ పరంగా ఆలోచించుకున్నట్లయితే కొన్ని రకాల ఇష్యూస్ అనేవి జరగడం వల్ల, అంటే కొన్ని రకాలైన చిన్న చిన్న గొడవలు అనేవి జరగడం వల్ల కాస్త మానసికంగా ఇబ్బందులు పడుతూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా వీరి యొక్క లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే మీరు ఒకే ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి తులారాశి వారు, ఏంటి అంటే కనుక ఇప్పుడు మీకు ఏదైతే జరుగుతుందో అది మీ యొక్క గ్రహ స్థితిగతులలో మార్పుల వల్ల జరగటమే తప్ప ఏది కూడా శాశ్వతంగా ఉండిపోదు. చీకటి వెనకాలే వెలుతురు ఎలా ఏ విధంగా అయితే వస్తుందో కష్టం వెనుకుమాలే సంతోషం కూడా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ప్రతీదీ కూడా సీరియస్గా ఆలోచించొద్దు. మీరు చేస్తున్న పనిలో కూడా కాస్తంత స్ట్రెస్ని తగ్గించుకోండి, ఒత్తిడిని తగ్గించుకోండి, పనిని రిలాక్స్డ్గా ఎంజాయ్ చేస్తూ చేస్తూ వెళ్ళండి. దీనివల్ల కొంచెం మీరు స్థిమిత పడతారు అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా మీ యొక్క చుట్టుపక్కల ఉన్న వారిలో మీకు శత్రువులు చాలామంది ఎక్కువగా ఉంటారు. మీ యొక్క తెలివితేటలను చూసి ఓర్వలేకపోవడం, మీరు సంపాదించే డబ్బుని చూసి ఓర్వలేకపోవడం, ఎలాగైనా కానీ మీరు చేస్తున్న వృత్తిలో లాస్ రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉండడం, ఇలా పైకి మంచిగానే కనిపిస్తారు. మీరు బాగుపడుతున్నారు అని చెప్పి మాకు సంతోషంగా ఉంది అని చెప్పి నటిస్తారు. మీరు ఇంకా వృద్ధిలోకి రావాలి అని చెప్పి మంచి మంచి సలహాలు కూడా ఇస్తారు. కానీ పైకి కనిపించేదంతా కూడా నిజం కాదు కదా, లోపల విషాన్ని నింపుకొని ఉంటారనమాట. కాబట్టి ఎక్కడికక్కడ ఎదుటి వ్యక్తులతో మీ యొక్క పర్సనల్స్ అనేవి పంచేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా ఆలోచించుకోండి. వీళ్ళు ఎవరు, నేను ఎవరితో చెప్తున్నాను, ఈ మాటలు చెప్పడం వల్ల నాకేదన్నా నష్టం కలుగుతుందా, వీరు మన పట్ల ఏ అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు, ఇటువంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీ యొక్క పర్సనల్స్ అనేవి షేర్ చేయండి. ఎవరిని కూడా అంత గుడ్డిగా నమ్మొద్దు. ఎందుకు అంటే కనుక ఈ రోజుల్లో నమ్మక ద్రోహాలు అనేవి చాలా ఎక్కువైపోయాయి అన్నమాట. ఎప్పుడైతే మనం ఒక వ్యక్తిని నమ్ముతామో ఆ నమ్మిన వ్యక్తే మనల్ని మోసం చేయడానికి, మనల్ని ముంచడానికి చూస్తారు. పైకి మంచిగా నవ్వుతూ నటిస్తూనే కడుపులో బోలెడంత విషాన్ని నింపుకొని ఉంటారనమాట. కాబట్టి ఇప్పుడున్న మనుషులతో జాగ్రత్తగా ఉండండి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎవరితో కూడా అతి స్నేహాలు అనేవి పెంచుకోవద్దు. అతి అనేది ఎప్పుడూ కూడా ప్రమాదమే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా మీరేదన్నా ఒక సలహా అనేది ఒకరి నుంచి పొందాలి అని చెప్పి అనుకుంటే మొదట మీరు ఒక పని చేయడానికి ముందడుగు వేయాలి అని నిర్ణయించుకుంటే ఆ పని గురించి ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఆలోచించిన తర్వాత అది మీకు కరెక్ట్ అనిపించినా కూడా అడుగు ముందుకు వేయొద్దు. మీ యొక్క శ్రేయస్సు కోరేవారు ఎవరైతే ఉన్నారో, మీ యొక్క తల్లిదండ్రులు కానీ, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కానీ, మీ యొక్క కన్న బిడ్డలు కానీ, వీళ్ళ ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఒకసారి సంప్రదించి వారి యొక్క నిర్ణయాన్ని తీసుకొని అప్పుడు అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ యొక్క ప్ర ఆ యొక్క పని ఏదైతే ఉందో ఆ పనిలో లాభం వచ్చినా కానీ నష్టం వచ్చినా కానీ అందరి సపోర్ట్ అనేది మీకు ఉంటుందన్నమాట. కాబట్టి తర్వాత నేను అనవసరంగా వీరి మాటలు విని ఇక్కడ నాకు లాస్ వచ్చింది అని చెప్పి బాధపడే అవకాశం అనేది ఉండదన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎంత తెలిసినప్పటికీ కూడాను మనకి ఒకరి యొక్క నిర్ణయం అనేది ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుందన్నమాట. అది కూడా మన మన శ్రేయస్సు కోరే వారి యొక్క నిర్ణయం అనేది ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అందరూ కూడా అన్నీ తెలుసు అని చెప్పి అనుకోవడం కరెక్ట్ కాదు. మనం ఎప్పుడూ కూడా నిత్య విద్యార్థులమే, ఏదో ఒకటి ఒకరి నుంచి నేర్చుకుంటూనే మనం జీవితంలో ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. కాబట్టి కొంతమంది సలహాలు అనేవి మనకు ఉపయోగపడతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఎవరికైనా కానీ ఏదైనా కానీ మీరు సహాయం చేయాలి అనుకున్నప్పుడు, లేదంటే కనుక ఎవరి నుంచైనా కానీ సహాయం పొందేటప్పుడు వారి యొక్క పూర్తి వివరాలు అనేవి తెలుసుకొని సహాయం చేయండి. కొంతమంది మోసగాళ్ళు ఉన్నారు. ఇప్పుడున్న రోజుల్లో మోసం చేసేవారే ఎక్కువగా ఉన్నారు తప్ప మంచి మనుషులు చాలా తక్కువగా ఉన్నారు. అలా అని చెప్పి అందరూ మోసగాళ్లే అని అనుకోవడం కూడా పొరపాటే అవుతుంది అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ముఖ్యంగా తులారాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, గతంలో మీకున్న అనుభవాల ద్వారా ఎవరితో మీకు పరిచయాలు ఉన్నాయో, ఎవరితో మీకు స్నేహాలు ఉన్నాయో, ఎవరితో మీకు బంధుత్వాలు ఉన్నాయో వీరందరినీ కూడా మీరు ఒక కేటగిరీ వేసుకొని గతంలో మీకు వారి వల్ల ఎటువంటి అవమానాలు జరిగాయి, ఎటువంటి లాభాలు వచ్చాయి, ఎటువంటి నష్టాలు వచ్చాయి అనేది క్యాలిక్యులేట్ చేసుకొని ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలి, ఎవరు మిమ్మల్ని అవమానించారు, అవమానించే వారితో ఎలా దూరంగా ఉండాలి, ఎవరు మిమ్మల్ని గౌరవించారు, వారితో మీరు ఎలా స్నేహంగా ఉండాలి, ఇటువంటివన్నీ కూడా అంచనా వేసుకుని అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కనుక ఈ యొక్క తులారాశి వారికి స్నేహం అనే పేరుతో మోసం చేసేవారు చాలామంది తగులుతారనమాట. దానివల్ల మీరు కొంత ధనాన్ని కూడా నష్టపోతూ ఉంటారు. కాబట్టి స్నేహం అనే మత్తులో అంత తేలికగా పడిపోవద్దు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎవరైతే మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారో, ఎవరైతే మిమ్మల్ని మొదట ఆహ్వానిస్తారో వారి దగ్గరికే వెళ్ళండి. ఎవరైతే మీకు గౌరవాన్ని ఇవ్వరో, ఎవరైతే మిమ్మల్ని అవమానిస్తారో, ఎవరైతే పిలిచి పట్టించుకోకుండా ఉంటారో అటువంటి వారికి దూరంగా ఉండండి. ఇలా ఉంటేనే లైఫ్లో ముందడుగు వేయొచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. సో ఇవన్నీ కూడా మీకు అనుభవాలేనండి. మన జీవితమే మనకు ఒక పెద్ద పాఠశాల అన్నమాట. జీవితంలో మనకి ఒక్కొక్కటి మన ఎదురు ఉన్న వాళ్ళే మనకి నేర్పిస్తూ ఉంటారు. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎటువంటి అవమానాల వల్ల మనం అవతల వ్యక్తిని ఎలా చూడాలి అనేది కూడా మనకు నేర్పిస్తూనే ఉంటారనమాట. కాబట్టి ఈ యొక్క జీవితంలో ఎన్నో అనుభవాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇప్పుడు వస్తున్న ఈ పరిస్థితి, ఇప్పుడు వచ్చిన ఈ పరిస్థితి ఇదే శాశ్వతం అని చెప్పి అనుకోవద్దు. కాబట్టి హ్యాపీగా ఉండండి. ప్రతిరోజు కూడా మీకు విలువైనదే, ప్రతి నిమిషం కూడా మీకు విలువైనదే. ఏ నిమిషాన్ని కూడా అనవసరంగా ఎవరి కోసం కూడా వృధా చేసుకోవద్దు. కాబట్టి మీ యొక్క తెలివితేటలను పెట్టుబడిగా పెట్టుకొని మీరు కనుక మీ యొక్క వృత్తిలో కాస్తంత ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపించగలిగితే మీకు ధనం ఎక్కువగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది మీ లైఫ్లో మొట్టమొదటి అదృష్టం అన్నమాట. అవునండి, మీరు మీ యొక్క వృత్తి యందు చాలా ధనాన్ని సంపాదిస్తారు. చాలా అసలు మీరు ఊహించను కూడా ఊహించరనమాట. అంత ధనలాభం అయితే రాబోతుంది. కాకపోతే మీరు అశ్రద్ధ చేయొద్దండి, నిర్లక్ష్యం చేయొద్దు, కష్టపడటం ఆపొద్దు, కష్టపడండి. దాని మీదనే మీరు చక్కగా ఇంట్రెస్ట్ని పెట్టండి. ఇటు మీ హెల్త్ను చూసుకోవాలి, టైంకి తినాలి, టైంకి నిద్రపోవాలి, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదు, హ్యాపీగా ఉండాలి. వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని పని మీద కూడా మీరు ఆసక్తిని కనుక చూపగలిగితే ధనం మీకు బాగా రాబోతుంది. ధనలక్ష్మి మీ ఇంట అడుగు పెట్టబోతోంది. ఇది మొట్టమొదటి అదృష్టం అండి. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, వేరే మాటే లేదనమాట. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక హ్యాపీనెస్. అవునండి, మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండగలుగుతారు. ఇది నిజంగా ఒక వరం అన్నమాట. ఎందుకు అంటే కనుక ఏదో ఒక విషయం గురించి మన యొక్క బ్రెయిన్లో ఎన్నో రకాలైన ఆలోచనలు అనేవి తిరుగుతూనే ఉంటాయి. అలా ఆలోచనలను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక చాలామంది కూడా ధ్యానం చేస్తూ ఉంటారు. కొంతమందికి విపరీతమైన తలనొప్పులు రావడం, ఆలోచనలను కంట్రోల్ చేసుకోలేకపోవడం, దీనివల్ల కోపం పెరిగిపోవడం, ఆవేశం రావడం, ఏ పని మీద శ్రద్ధను చూపించలేకపోవడం, చేస్తున్న పనిలో నష్టాలు రావడం, ఇంట్లో చికాకులు, గొడవలు, ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉండటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. మీకిప్పుడు మానసికమైన ప్రశాంతత లభించబోతోంది. ఇది నిజంగా ఒక వరం అండి. ఇది మీరు చిన్నగా తక్కువ అంచనా అయితే వేయొద్దు, ఎందుకంటే ఇది చాలా అదృష్టం ఉన్నవారికి మాత్రమే దక్కుతుంది. కాబట్టి మీరు మానసిక ప్రశాంతతనైతే పొందబోతున్నారు. ఇది రెండవ పెద్ద అదృష్టం. దయచేసి ఈ అదృష్టాలను వదులుకోవద్దు. ఎందుకంటే ధనం లేకపోతే మనకు ఏది కూడా దొరకదు. చిన్న చిన్న ఆనందాలు తీర్చుకోవాలి అన్నా, లేదంటే కనుక ఏదన్నా ఆరోగ్యం బాగా లేకపోతే డబ్బు అవసరం అవుతుంది, పనులు గడపడానికి డబ్బు అవసరం అవుతుంది, నలుగురిలో విలువ పెరగడానికి డబ్బు అవసరం అవుతుంది, మనం సంతోషంగా ఉంచుకోవడానికి డబ్బు అవసరం అవుతుంది. కాబట్టి చేస్తున్న పని పట్ల శ్రద్ధను పెట్టండి. ఇక మీ యొక్క మానసిక సంతోషాన్ని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. అది వదిలితే జీవితం నరకం అవుతుంది. ఎంత డబ్బున్నా కూడా కంటి నిండా నిద్రపోలేరు, మనశ్శాంతిగా తినలేరు, తిన్న అన్నాన్ని జీర్ణించుకోలేకపోతారు. కాబట్టి మానసికమైన ప్రశాంతత అనేది మనిషికి చాలా ముఖ్యం అన్న విషయాన్ని తెలుసుకోండి. దయచేసి ఈ రెండు అదృష్టాలనైతే వదులుకోవద్దు. కానీ మీ జీవితంలో వి అనే వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే నిజంగా మీకు దిమ్మ తిరిగిపోతుందన్నమాట. ఈ వి అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, మీ యొక్క బంధువులలో ఒకరు. వీరేంటి అంటే మీ వెన్నంటే ఉండి మీకు మంచి చేస్తున్నట్లుగా నటిస్తూ అవసరమైనప్పుడు మీ దగ్గరికి వచ్చి వారి యొక్క పనులన్నింటినీ కూడా గడిపించుకొని అవసరం తీరిపోయిన తర్వాత మీరెవరో వారెవరో అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంతేకాకుండా మీకు నలుగురిలో ఎలా అవమానించాలి అని చెప్పి ఎప్పటికప్పుడు ట్రై చేస్తూ ఉంటారు. మీకు నష్టం వచ్చే సలహాలను అందిస్తూ ఉంటారు. మిమ్మల్ని నలుగురు ఎదుట చులకన చేస్తూ ఉంటారు. ఎక్కడ ఏ అవకాశం వస్తే బంధువులలో ఇంకాస్త మీ మీద చాడీలు అంటారు కదా, అలా ఒకటికి నాలుగు పుట్టించి చాడీలు చెప్తూ ఉంటారు. కాబట్టి వీరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. వీరితో స్నేహం కానీ లేదంటే కనుక బంధుత్వం కానీ అంత మంచిది కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి.
అలా అని చెప్పి వి అనే అక్షరం ఉన్న వాళ్ళందరూ కూడా నేను ఇక్కడ చెడ్డవారు అని చెప్పి చెప్పట్లేదండి. వారి యొక్క అనుభవాలు అంటే మీకు వారితో ఉన్న అనుభవాన్ని బట్టి గతంలో మీకు ఏదన్నా నష్టం జరిగిందా, అవమానం జరిగిందా, వారి మాట వినడం వల్ల ఎవరి చేతైనా కానీ అవమానింపబడ్డారా అనే విషయాలు మనసులో ఉంచుకొని దాన్ని బట్టి నిర్ణయం తీసుకోండి. కానీ వీరితో మాత్రం ఒక నష్టం అయితే జరగబోతోంది, దాంతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా వి అనే అక్షరం ఉన్న వ్యక్తి ఒక స్త్రీ అన్నమాట. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మీరు ఈ యొక్క మూడు రోజుల్లో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. పెట్టిన పెట్టుబడులకు తగిన ఆదాయాన్ని చూస్తారు. కష్టానికి రెట్టింపు ఫలితాన్ని అయితే చూస్తారు. ఎటువంటి ఇబ్బందులైతే ఉండవన్నమాట. కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా ఒకరి మధ్య ఒకరి మంచి సఖ్యత అనేది ఉంటుంది. ఎటువంటి గొడవలు, ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. హ్యాపీగా అయితే గడిచిపోతుంది అనమాట. సంతాన పరంగా బాగుంటుంది. లవర్స్ పరంగా కొన్ని డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లవర్స్ అయితే ఎవరైతే ఉన్నారో కొంచెం అండర్స్టాండింగ్ చేసుకోండి. కొంచెం దూరం పెరిగిపోతుంది అని చెప్పి ఒకరినొకరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా అండర్స్టాండింగ్ చేసుకోండి. తులారాశి అమ్మాయిలకు చెప్పేది ఒకే మాట, ఎవరిని కూడా ఈ రోజుల్లో అంత గుడ్డిగా నమ్మడం అనేది మంచిది కాదు. కాబట్టి మీ భవిష్యత్తును పక్కన పెట్టి మీ యొక్క భవిష్యత్తును దూరం చేసేది, మీకు నష్టాన్ని చేసేది ఏది ఇంపార్టెంట్ కాదు. తల్లిదండ్రులు, చదువు అనేవి మీకు చాలా ముఖ్యం. భవిష్యత్తులో అవే మీకు ఒక అండగా నిలబడతాయి అన్న మాటనైతే గుర్తుంచుకొని అడుగు ముందుకు వేయండి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి మూడు రోజుల్లో కూడా చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంటుంది. ఒక్కరోజు మాత్రమే బంధుమిత్రులను కలుస్తూ ఉంటారు. బంధుమిత్రుల కలయిక మీకు హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. మీ యొక్క రక్త సంబంధం నుంచి ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతారనమాట. దానివల్ల కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. తులారాశి వారికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ యొక్క కార్తీక మాసంలో మీరు శివుడికి అభిషేకం చేయించడం, శివుడికి పాలతోటి అభిషేకం చేయించడం, అంతేకాకుండా ఎవరైనా ఒక ఇద్దరికి అన్నదానం చేయండి. అన్నదానం చేయడం వల్ల కూడా మీరు ప్రస్తుతం ఏవైతే కొన్ని మానసికమైన సమస్యలను ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల నుంచి బయటపడతారు. మీకున్న గ్రహ స్థితిగతులన్నీ కూడా అనుకూలంగా మారతాయి. అన్నదానం వల్ల మీ యొక్క శుక్రుడు అనుగ్రహం అనేది ఎక్కువగా పెరుగుతుందన్నమాట. దానివల్ల జీవితంలో సంతోషం, ఆనందం, డబ్బు అనేవి వస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా కార్తీక మాసంలో అన్నదానం చాలా ముఖ్యమైనది. కాబట్టి అన్నదానం చేసే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల చాలా వరకు సమస్యల నుంచి బయటపడవచ్చు. నరదిష్టి తొలగించుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఏదో ఒక మార్గాన్ని అనుసరించి నరదిష్టిని తొలగించుకోండి. ఈ లైఫ్ అంతా కూడా హ్యాపీగా వెళ్ళిపోతుంది అనమాట. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అర్థమైంది కదండి? మరి తులారాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
చూసి వెళ్ళే వాళ్ళందరూ కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.